హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ముఖ్యమంత్రికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కార్యకర్తలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి గాయాలయ్యాయి. నుదుటిపై గాయంతో రక్తం కారుతున్న ఫోటోలను తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధికారిక వెబ్సైట్లో పోస్టు చేశారు. ఇకపోతే ప్రస్తుతం ఆమెను హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే దీనికి గాయం ఎలా అయిందనే వివరాలు మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇక మన పార్టీ చైర్పర్సన్కు తీవ్ర గాయాలయ్యాయి, త్వరగా కోలుకోవాలని అందరూ ప్రార్థించండి అంటూ ట్వీట్ చేశారు. మమతా బెనర్జీకి గాయమైనట్లు తెలియడంతో పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇక మమతా బెనర్జీ గురువారం ఇంట్లోనే గాయపడినట్లు తెలుస్తుంది. కాలు జారిపడడంతో నుదుటికి గాయం అయినట్లుగా సమాచారం. దీంతో ఆమె గాయపడిన వెంటనే కోల్కతాలోని ఎస్ఎస్కేఎం హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆమె కోలుకుంటుందన్నారు. అయితే ఇందుకు సంబంధించిన హెల్త్ బులెటిన్ మరి కాసేపట్లో విడుదల చేసే ఛాన్స్ కూడా ఉంది.